ఒక బౌల్లోకి ముప్పై గ్లాస్ వరకు సజ్జలు తీసుకున్నానండి. వీటిని Pearl Millet అంటారు ఇంగ్లీష్లో. ఇందులో బోల్డ్ అని న్యూట్రియంట్స్ ఉంటాయి. Magnesium, phosphorus, iron, calcium, protein ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మెరుగుపరుస్తుంది. అలానే గ్లూటెన్ ఫ్రీ మిల్లెట్ కాబట్టి ఎవరైనా హ్యాపీగా తీసుకోవచ్చు. మన బోన్స్ కూడా స్ట్రాంగ్ చేస్తుంది. ఈ సజ్జలు అనేవి మన బాడీలో ఉండే హీట్ని కూడా తగ్గిస్తుంది అనమాట. హెల్త్కి చాలా మేలు చేస్తుంది. మీరు తినే డైట్లోనే తప్పకుండా ఇది యాడ్ చేయండి. పావు గ్లాస్ వరకు మినపగుళ్ళు వేసుకొని శుభ్రంగా మూడు సార్లు కడిగి వాటర్ పోసి రాత్రంతా నానబెట్టుకున్నానండి. తెల్లారేసరికి చక్కగా నానిపోయి ఇప్పుడు నానబెట్టిన వాటర్తోనే వీటిని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు పులియబెట్టుకోవాలంటే ముందు రోజే ఉదయాన్నే నానబెట్టి నైట్ పూట మీరు గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నారంటే తెల్లారిసరికి పులుస్తుంది అనమాట. పులుగుపోయిన ఈ అట్లు చక్కగానే వస్తాయండి. పుల్లట్లు మా ఇంట్లో ఎవరు నచ్చరు కాబట్టి నేను ఇన్స్టెంట్గా ఈ విధంగా అట్లు వేసేస్తూ ఉంటాను. ఇలా వేసినా కూడా రోస్ట్గా వస్తాయండి. ఇంకా మీకు క్రిస్పీగా కావాలంటే హాఫ్ గ్లాస్ వరకు ఇందులో రైస్ యాడ్ చేసుకోవాలి. అలా అయినా మీకు దోశ క్రిస్పీగా వస్తుంది. ఈ అట్లు ఈ మాత్రం క్రిస్పీగా ఉంటేనే బాగుంటాయండి. ఎక్కువగా క్రిస్పీగా ఉన్నా కూడా తినడానికి అంత బాగా అనమాట. కాస్త సాఫ్ట్గా ఉంటేనే బాగుంటాయి అనమాట. స్టవ్ పైన పెన పెట్టి బాగా హీట్ ఎక్కాక ఆయిల్తో గ్రీస్ చేసుకొని గరిటతో పిండి తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని రెండు వైపులు కాల్చుకున్నారంటే చక్కగా కాలుతుంది. చూడడానికి కూడా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. దీంతో నేను పల్లి టమాటా చట్నీ చేశానండి. ఈ దోశతో ఏ చట్నీ అయినా సూపర్గా ఉంటుంది. నాలుగైదు రకాల మిల్లెట్స్ తెచ్చుకొని ఇలా ఇంట్లో పెట్టుకున్నాము అంటే మనం ఈ విధంగా దోశ వేసుకోవచ్చు, లేదంటే గుంత పొంగనాలు చేసుకోవచ్చు, లేదంటే పొంగనాల్లో కూడా వేసుకోవచ్చు, ఇడ్లీలా కూడా చేసుకోవచ్చు అండి. మనకు నచ్చిన విధంగా హెల్తీగా మిల్లెట్స్తో మనం బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినొచ్చు అనమాట. మీరు గుంత పొంగనాలు కానీ లేదంటే ఇడ్లీ పెట్టాలి అంటే కాస్త పిండిని పులియబెట్టాలి, లేదంటే వంట సోడా వేసినా కూడా మీకు చక్కగా సాఫ్ట్గా వస్తాయి అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, హెల్తీ ఫుడ్ తినాలి అనుకుంటే ఈ దోశ ఇంట్లో ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.